పత్రికా సోదరులందరికీ నమస్కారములు. నిన్న బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చాలు చేసిర్రు. గతంలో గత తొమ్మిది సంవత్సరాలుగా కా బీఆర్ఎస్ పార్టీ పాలించింది. ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క లబ్ధిదారుడికి కళ్యా కళ్యాణ లక్ష్మి అని ఇంకోటని ఇయ్యలేరు. కానీ నిన్న ఎలక్షన్ల ముందల గృహలక్ష్మి అనే ఒక పథకం తెచ్చి దానికి గాను మేము ప్రొసీడింగ్లు ఇచ్చినాం. దాన్ని కాంగ్రెస్ పార్టీ రద్దు చేసిందని ఒక దుష్ప్రచారం చాలు చేసారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన మీద నిమగ్నమై ఆరు గ్యార గ్యారంటీలు అమలు చేస్తామని ముందడుగు వేస్తుంటే దానిపై బురద జల్లి పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఈ నిన్న మొన్న నిన్నగాక మొన్న ఈ కేటీఆర్ ద్వారా నియోజకవర్గాల్లో అలజడి సృష్టించుర్రి, తద్వారా మనకు ఓట్లు వస్తాయని వాళ్ళకి చెప్పడంలో ఆ దానిలో భాగంగా బాల్కొండ నియోజకవర్గంలో వర్గంలో అమలు పరచాలని చూస్తున్న ఈ బీఆర్ఎస్ నాయకుల నాయకులకు హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మూడు లక్షల కాదు ఐదు లక్షలు పేద బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు ప్లాట్లున్న ప్రతి పేదవాడికి ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తుందని తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని భయపడి ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఈ ప్రజలు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.